అందరికీ జై శ్రీరామ్ అండి. ఈరోజు ఇది మాది యాపిల్ రేగు అండి. యాపిల్ బేర్ అంటారు కదా, ఆ చెట్టు అండి. అసలు విపరీతంగా ఉందండి. చూసారా, అదిగో పింద విపరీతమైన కాపండి. ఇదే ఫస్ట్ టైము. చెట్టు నిండా కాయలేనండి. చూడండి, పోతుంది, పిందెలు ఉన్నాయి, కొంచెం పెద్ద కాయలు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయండి. ఇగో చూసారా, ఇట్లా ఇంత పెద్దవి ఉన్నాయి, కింద పోతుంది మళ్ళీ. దీనికి నేను అసలు ఏం వేసింది కూడా లేదండి, కిచెన్ వేస్టేనండి. అప్పుడప్పుడు మీగడ తీసిన పుల్ల మజ్జిగ ఉంటాయి, ఆ మజ్జిగ అండి చల్లుతాను, మొదట్లో కూడా పోస్తాను. అదిగో చూసారా ఎంత విపరీతమైన పూత కాయలండి, చాలా బాగా వచ్చినాయండి. చూసారా, అయిగోండి గుత్తులు గుత్తులేనండి, విపరీతంగా వచ్చినాయి. కిచెన్ వేస్ట్ వల్ల ఇంత పూత కాయలు వచ్చినాయండి నాకు. చెట్టు కూడా చాలా బాగా పెరిగిందండి. చూడండి, అసలు ఈ చెట్టుకి పురుగు అంటూ రాలేదండి. ఒక్కసారి కూడా ఇదిగో పురుగు ఉంది ఈ చెట్టుకి అంటానికి లేదండి, అట్లా ఉంది. అసలు ఏమి నేను అసలు స్ప్రే కూడా చేయలేదు. ఫస్ట్ టైము ఇంత కాపు వచ్చిందండి నాకు. ఇంకా బాగా అల్లుకుంటుంది చెట్టు, పెరిగిపోతుంది విపరీతంగా, పక్కలకి కింద పడిపోతుంది. పెద్ద గుంజ నిలబెట్టి దానికేసి కట్టించానండి. అదిగోండి అట్లా తాళ్ళు పెట్టి పెద్ద గుంజకి కట్టి నిలబెట్టేశామండి. అదిగోండి చిన్న ఇగురుకు కూడా పూతండి. అదిగో కొత్తగా వచ్చిన ఇగుళ్ళకు కూడా ఇదిగోండి విపరీతమైన పూత. చూసారా ఎంత ఉందో. ఇదిగోండి చిన్న చిన్న లేత లేత ఇగురుకు కూడా పూత వచ్చేసిందండి. చూడండి ఎన్ని కాయలు, ఎంత పూత. ఒట్టి కిచెన్ వేస్ట్, ఆ పుల్ల మజ్జిగేనండి. నేను ఇంకేమి పురుగు మందులు అసలు ఏమి వాడనండి. అదిగోండి పూత. ఈసారి ఇదిగోండి ఇట్లా కట్టించాను అనమాట. గుంజనాటి పడిపోతుందండి మొత్తం, నేల మీద పడుకుంటుంది చెట్టు అంతా. పొడవుగా వచ్చేసేసి కొమ్మలు నేల మీద పడిపోతుంది. అందుకని అలా కట్టించాను అనమాట. చూసారా ఆ యాపిల్ రేగు కాయలు బాగా లావైపోయినాక హార్వెస్ట్ చేసేటప్పుడు మళ్ళీ ఇంకో వీడియో చేసి మీకు చూపిస్తానండి. నా వీడియోలు అందరూ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ కామెంట్ అండి. మా మొక్కలు ఎలా ఉన్నాయో, ఈ కాయలు ఎలా ఉన్నాయో చూసారా. ఇగోండి. హరే కృష్ణ అండి.